Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి మీ అందరికీ కూడా. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి తొమ్మిదవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక చాలా అంటే చాలా తక్కువగా వచ్చింది అని చెప్పొచ్చు నిన్న మొన్నటి మీద పోలిస్తే కనుక. సో రీజన్ వచ్చేసి నిన్న పండగ కదండి, సో అందుకే ఈ స్టాక్ తగ్గింది అని నేను అనుకుంటున్నాను. సో మీకు ఇది కాదు వేరే రీజన్ తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. సో నిన్న నేను వచ్చేసి పండగ ఎఫెక్ట్, మహాశివరాత్రి ఎఫెక్ట్ అని నేను అనుకుంటున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి తొమ్మిది వేల బాక్సులు అండి. నైన్ థౌజండ్ బాక్సెస్ వచ్చింది ఈరోజు. సో చాలా మండీలకి స్టాక్ అయితే రాలేదు, కొన్ని మండీలకి అయితే వచ్చింది. రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు అండ్ మూడు వేలు, నాలుగు వేలు, రెండు వేలు. సో ఈ విధంగా అనమాట, ఒక్కొక్క మండికి ఒక్కొక్క రకంగా వచ్చింది. సో ఓకే ఫ్రెండ్స్, ఇది స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you for watching this video.